Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే వచ్చిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ గురించి ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా వెదర్కి సంబంధించి. తెలుగు రాష్ట్రాల్లో విభిన్న వాతావరణం అయితే నెలకొంది. ఇక ఏపీలోని అల్లూరి జిల్లా పాడేరు, అరకు ఏజెన్సీలో భారీ వర్షం కురుస్తోంది. శ్రీకాకుళం, అనకాపల్లి, కర్నూలులోనూ ఈదురుగాలులతో కూడిన వాన పడుతోంది. అటు తెలంగాణలోని మేడ్చల్, నల్గొండ, జనగామలో చిరుజల్లులు కురుస్తున్నాయి. అయితే ఇవాళ ఉత్తర తెలంగాణతో పాటు ఏపీలోని కాకినాడ, తూర్పుగోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, గుంటూరులలో వడగాళ్ళైతే వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఏదైతే తెలుగు రాష్ట్రాల్లో విభిన్న వాతావరణం అయితే నెలకొంది. దీనికి సంబంధించి ఏపీలోని అల్లూరి జిల్లా పాడేరు, అరకు ఏజెన్సీలో అయితే భారీ వర్షం అయితే కురుస్తోంది. ఈ నేపథ్యంలో శ్రీకాకుళం, అనకాపల్లి, కర్నూలులోనూ ఈదురుగాలులతో కూడిన వానలైతే పడుతున్నాయి. అటు తెలంగాణలోని మేడ్చల్, నల్గొండ, జనగామలో మాత్రం చిరుజల్లులైతే కురుస్తున్నాయి. అయితే ఇవాళ ఉత్తర తెలంగాణతో పాటు